మీరు సైడ్ రానా కొంచెం ప్లీజ్. అక్క సైడ్ రాండి అక్క, కొంచెం అటు ఇటు ఉండండి అక్క. నా ఒక్క నిమిషం అన్న, నా కొంచెం సైడ్ రండి అన్న బాగా ప్లీజ్. జిలానీ బాయ్, జిలానీ బాయ్, ప్రసాద్ అన్న వెనక్కి రావాలి, నా వెనక్కి రావాలన్నా.
రారా రే రే.
ఒక నిమిషం వెనక్కి రండి భాస్కర్ అన్న. అన్న కొంచెం వెనక్కి రండి అన్న, మీరు వెనక్కి రండి అన్న. Okay sir. అదే మళ్ళీ ఆడేం చేశాడు, నేను ఇటు వచ్చేసాను. ఓకేనా ఓకేనా.
ఓకేనా?
బుద్ధి వెనకరా బుద్ధి.
మేము వెనకే.
రే రే మా ముందు ఎత్తమాకరా. వెనక్కి జరుగు. ఏ రే వెనక్కి జరుగు.
भाई जरा पीछे हटो भाई, पीछे करो जरा।
జిల్లా
इधर भाई साइड हो भाई, वापस भाई साइड हो।
మామా నజీర్ మామా
మేము కలలు
వెనక్కి జరగమని
పిల్లని చేసి
వెనక్కి తిరిగి నేను చేస్తున్నావా? మామ వెనక్కి జరగమని
అన్న కొంచెం వెనకరన్నా ప్లీజ్ అన్న, అన్న కొంచెం వెనకరన్నా లాంగ్ ఫోటో తీసుకుంటాను అన్న.
రాజా వెనక్కి వచ్చాను. వచ్చా రాజా నేను నాకే
నా పక్కన ప్లీజ్ కమ్ బ్యాక్ లైక్ అన్న. నా కెమెరా వస్తుంది అన్న. Okay sir, లోకల్ ఎడబెట్టినారనా? మా జరుగు మా ప్లీజ్. ధనుంజయ
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై తొమ్మిదో డివిజన్లో ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో పార్కుకి ప్రారంభోత్సవం చేశారు. ఈ పార్కులో ఏదైతే ప్రజలకు ఉపయోగపడే రీతిలో చేసామని ఈ ప్రాంత వాసుల కోరిక, ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఆ పని పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ప్రారంభోత్సవం. అదేవిధంగా ఇప్పటిదాకా ఈ యొక్క డివిజన్లో ఈ ఇరవై లక్షలతో కలుపుకొని అరవై నాలుగు లక్షల రూపాయలు ఇరవై తొమ్మిదో డివిజన్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఇరవై తొమ్మిదో డివిజన్లో ఈ ఇరవై లక్షల రూపాయలతో కలుపుకొని అరవై నాలుగు లక్షల రూపాయలు అభివృద్ధి పనులు పూర్తి కావటం జరిగింది, పూర్తి చేసిన పనులు. ఇంతేకాకుండా మరో కోటి మూడు లక్షల రూపాయలతో ఈ యొక్క ఇరవై తొమ్మిదో డివిజన్లోనే పదమూడు పనులకు సంబంధించి కోటి మూడు లక్షల రూపాయలతో టెండర్లు కూడా నిన్ననే పిలుచుకోవడం జరిగింది. ఈ నెలాఖరులకి టెండర్లు పూర్తవుతాయి. వచ్చే నెల మొదటి వారంలో శంకుస్థాపన చేసుకుని వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తానని మాట ఇస్తూ ఉన్నాం. ఏదైతే మొత్తం కలిపితే ఈ యొక్క ఎనిమిదో నెల నడుస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి ఎనిమిదో నెల నడుస్తూ ఉంది. ఈ ఎనిమిది నెలల్లోనే ఈ డివిజన్లో పూర్తి చేసిన పనులు గాని, ప్రారంభించాల్సిన పనులు గాని అన్ని కలగలిపి మొత్తం ఒక కోటి అరవై ఏడు లక్షలు అరవై నాలుగు లక్షల రూపాయలతో పనులు పూర్తయినాయి. మరో కోటి నాలుగు లక్షల రూపాయలు మనం టెండర్లు కూడా పిలిచారు. వచ్చే నెలలో ప్రారంభిస్తామని చెప్పని మాట ఇస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా మనం చేసేది ఒకటే, ఎనిమిది నెలలు కాల ఇంకా తెలుగుదేశం కూటమి అధికారంలో అయినా స్థానిక శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీస్సులతో అటు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనాయకుడు నారా లోకేష్ గారు వారి ప్రోత్సాహంతో, అదేవిధంగా ఈ జిల్లాలో ఉండే అధికారుల సహాయ సహకారంతో ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలు తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతున్నాం. నిన్న ఈ రోజు ఈ రెండు రోజుల్లోనే నగర కార్పొరేషన్ సంబంధించి మూడు వందల ఒక్క పనులకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లలో మూడు వందల ఒక్క పనులకి నిన్న టెండర్లు పిలిచారు. మిగతా కొన్ని ఈ రోజు పిలవబోతున్నారు, అంటే శశిరావు గారు పిలవబోతున్నారు. అవన్నీ కూడా వచ్చే నెల మొదటి వారం ప్రారంభిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా మనం చేసేది ఒకటే, ఎక్కడైనా సరే కనీస వసతుల కల్పన విషయంలో రోడ్లు కావచ్చు, రైళ్లు కావచ్చు, మంచినీటి పైప్ లైన్లు కావచ్చు, లేదా పార్కుల అభివృద్ధి కావచ్చు, లేదా కరెంటు సౌకర్యం కావచ్చు, వీటి మీద ఇంకా కూడా జనవాసాలు అధికంగా ఉండి ఆ యొక్క ప్రాంతాల అవసరాలు ఉంటే తెలియజేయాలని చెప్పని కోరుతూ ఉన్నా. నేరుగా ఫోన్ చేసినా పర్వాలా, వాట్సాప్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ చేసినా పర్వాలా, నేరుగా వచ్చి చెప్పినా పర్వాలా, లేదా స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు చెప్పినా పర్వాలా, ఏ రకంగా చూసుకున్నా కూడా అంతిమంగా ఆ పని చేయించే బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా దశల వారీగా నిధులు విడుదలను బట్టి తీసుకుంటారని చెప్పని కూడా మాట ఇస్తూ ఉన్నా. నా లక్ష్యం ఒకటే, ఎన్నికల వేళ మాత్రమే జెండా అజెండాలు, ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆ యొక్క ప్రాంతాల్లో అభివృద్ధి పనుల కోసం స్థానికంగా ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా పార్టీ భేదాలకు అతీతంగా ఏకతాటిగా నడవాలని.
అందుకే చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కక్ష సాధింపులు లేవు, ఉండవు. కారణం ఏంటంటే వాటి మీద నాకు నమ్మకం ఉంది, నాకు ఒక బాధ్యత ఉంది. మూడోసారి అతి భారీ మెజార్టీతో మూడోసారి ప్రజలు గెలిపించిన తర్వాత ఈ యొక్క రాజకీయ భేదాల మీద, విభేదాల మీద, కక్ష సాధింపుల మీద దృష్టి పెట్టకుండా ఆ యొక్క ప్రాంతంలో పేదవాడికి, అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందజేత, అదేవిధంగా అభివృద్ధి పనులు, ఈ రెండు కూడా ఒకటే లక్ష్యం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పదహారు నెలలు నేను అధికార పార్టీ దూరంగా జరిగిన తర్వాత ఎమ్మెల్యే అన్న కూడా చూడకుండా నన్ను ఏ విధంగా వేధించారో, వెంటాడారో ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అగ్ర నాయకుల దగ్గర నుంచి చిన్న నాయకుల దాకా చాలా మంది ఏ విధంగా వెంటాడారో అందరికీ తెలుసు. అయినా కూడా అవేది మనసులో పెట్టుకోకుండా వాటన్ని కూడా పక్కన పెట్టేసి నా బాధ్యత ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి నా లక్ష్యం. అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందాలా, ఆ యొక్క ప్రాంతాలు అభివృద్ధి చెందాలా. ముఖ్యంగా అభివృద్ధి అంటే కోటీశ్వరులు నివసించే ప్రాంతాల్లో అభివృద్ధి చెందితే అది అభివృద్ధి కాదు. పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో అభివృద్ధి జరగాల, అదే నిజమైన అభివృద్ధి. దానికోసం అంకిత భావంతో, చిత్తశుద్ధితో పనిచేస్తానని ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని
మీరు సైడ్ రండి అన్నా. అన్నా, మీరు సైడ్ రండి అన్నా ప్లీజ్. అన్నా, మీరు సైడ్ రండి, పిల్లలు వదిలేయండి. ఆయన ముందుకు పోతే పిల్లలు కనిపిస్తారు. వాళ్ళు కనపడాలి. సార్ సార్ మీరు సైడ్ రండి ప్లీజ్. రాజనా.